నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది భోగాపురం దగ్గరగా ఉన్న ఓపెన్ సైట్స్ అండి. మనకి వెంచర్ మోడల్ అయితే డిజైన్ చేస్తున్నారు. ప్రజెంట్ భోగాపురం చుట్టూ కూడా చాలా ఎక్కువ ప్రైస్కి అయితే మనకి సైట్లు అవైలబుల్గా వస్తున్నాయి. దాదాపుగా మనకి 15-16 వేలు కూడా చెప్తున్నారు గజము. ఈ సైట్స్ అయితే ప్రజెంట్ చాలా తక్కువ ధరలో ఉన్నాయండి. ప్రస్తుతానికైతే గజము 2500 చెప్తున్నారు ఫైనల్ రేట్ అన్నట్టుగా. ఎందుకు అంత తక్కువకి ఇస్తున్నారంటే ఇనాగ్రేషన్ మోడల్లో తక్కువకి ఇస్తున్నారండి. తర్వాత ఇది ఇంచుమించుగా ఒక 1 మంత్ అటు ఇటులోనే దాదాపుగా ఒక 4500 వరకు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. మంచి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం అయితే ఈ సైట్స్ మనం తీసుకోవచ్చండి. East facing and west facing మాత్రమే అందుబాటులో ఉన్నాయి. మనకి ఏదైతే మ్యాచ్ అవుతుందో అది మనం తీసుకోవచ్చు. ఈ సమయంలో అయితే పక్కపక్క చెప్పున ఒకటే ఫ్యామిలీ వాళ్ళు చేసుకున్నా బాగుంటుంది. లేదంటే ఫ్యూచర్ ప్లానింగ్ కోసం మనమే ఒక 4-5 బిట్స్ కింద తీసుకుని మనం అట్టే పెడితే ఫ్యూచర్లో మనం అమ్మినా సరే లేదా కన్స్ట్రక్షన్ చేసుకున్నా సరే మంచి ఉపయోగం అయితే కనిపిస్తుందండి. ఇప్పుడు ₹1,00,000 చెప్తున్న సైట్స్ అన్నీ కూడా ఒకప్పుడు అలా వచ్చినాయనండి. ఎందుకంటే ఒక 20-30 సంవత్సరాల ముందు చాలా తక్కువకైతే దొరికేవి. అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీస్, ప్రైవేట్ వాళ్ళు కూడా అలా కొనేసి వదిలేసేవారు. ఇప్పుడు అవన్నీ చూస్తుంటే సీతందారులోని, ఎంబీపీలోని, అదేవిధంగా ఇటుపక్క మురళీనగర్, అక్కీపాలెంలో కూడా ఒక్కొక్కటి మనకి గజము 1,00,000, 1,10,000 చెప్తున్నారు. ఒకప్పుడు చాలా తక్కువ అండి. అలాగే ఇవి కూడా మనకి ఇప్పుడు తక్కువ అనిపించినా ఫ్యూచర్లో మనకి దాదాపుగా ఒక 20 సంవత్సరాలు అటు ఇట్లు చూస్తే చాలా ఎక్కువ రేట్లకైతే మనకి ఇవి సేల్ అవుతుంటాయి. బెస్ట్ లో కాస్ట్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పొచ్చండి. అది కొన్నట్టు ఉండదు. దాదాపుగా మనకి 2.5 లక్షలకి 100 గజాలు వస్తుంది. ఒక 5 లక్షలు పెట్టుకుంటే 200 గజాలు వస్తుంది. చాలా బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చండి. ఒక 10 లక్షలు పెట్టుకుంటే మనకి 1000 గజాలు మన చేతిలో ఉన్నట్టే. అలా కొని వదిలేసుకుంటే ఒక 10 లక్షలు పెట్టి ఫ్యూచర్లో అయితే మెల్లమెల్లగా డెవలప్ అవుతుందండి. ఒకవేళ ఇప్పుడు చిన్నపిల్లలు ఎవరైనా ఉండుంటే వారికి ఫ్యూచర్లో మనము ఆ గిఫ్ట్ కింద ఇవ్వడానికి కూడా చాలా బెస్ట్ ఆప్షన్ అవుతుంది. ఒక 10 lakhs మనం బ్యాంకులో వేసినా ఇంకెక్కడ వేసినా సరే ఇంత ఎక్కువ గ్రోత్ అయితే రాదు. ల్యాండ్ మీద పెట్టి ఒక 4 బిట్లు తీసుకుంటే అప్రాక్స్గా మనకి 100 గజాలు ఒక 2,50,000కి అయితే మనకి దాదాపుగా 1000 గజాలు వస్తుందండి ఒక 10 లక్షలకి. అది మంచి గిఫ్ట్ కింద అయితే పనిచేస్తుంది. అప్పటికైతే చాలా కాస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనకి చాలా చిన్న ఇన్వెస్ట్మెంట్, కానీ ఫ్యూచర్ ప్లానింగ్ కోసం అయితే ఇవన్నీ తీసుకుని ఉంచుకోవచ్చు. చాలా తక్కువ బిట్స్ ఉన్నాయండి. అందులోని కూడా ఆఫర్ ప్రైస్లో నడుస్తుంది. తర్వాత మళ్ళీ పెంచేస్తారు. మార్కెట్లో ఏదైతే నడుస్తుందో అదే ప్రైస్కి పెంచేస్తారు మెల్లమెల్లగా. ఈ టైంలో తీసుకుంటే అంటే ఇంచుమించుగా మనకి ఒక 15 days 1 month లోపు మనం రిజిస్ట్రేషన్ చేసుకోగలిగితే మనకి 2500 గజం రేట్ చొప్పున మనకి అందుబాటులోకి వస్తుంది. ఒక 1 మంత్ తర్వాత అయితే ఖచ్చితంగా అయితే రేట్స్ అయితే పెరుగుతాయండి. మార్కెట్లో ఉన్నట్టుగా రేట్లు పెరిగే అవకాశం ఉంది.
ఈ సైట్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఈస్ట్ ఫేసింగు, వెస్ట్ ఫేసింగు చాలా వరకు బిట్స్ క్లోజ్ అయిపోయినాయి. చాలా వరకు బిట్స్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఇలాంటప్పుడు మనం పక్క పక్కన తీసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి త్వరపడవలసిందిగా మీకు మనవి చేస్తున్నాం. వీడియో లైక్ చేయండి, చాలామందికి షేర్ చేయండి. జెన్యున్గా మనకి ప్రాపర్టీ సేల్ చేస్తున్నాం కాబట్టి చాలామందికి హెల్ప్ అవుతుంటుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.